హలో అందరికీ, ఈ వినాయక చవితికి మనం ఇంట్లోనే చిట్టిపొట్టి క్యూట్ వినాయకుడిని పిండితోని తయారు చేసుకుందాం. ఈకో ఫ్రెండ్లీ అండ్ మన కిచెన్లో ఉండే సామాన్తోనే తయారు చేసుకుందాం. ఫస్ట్ గోధుమ పిండిలో కొంచెం పసుపు తీసుకొని మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. మంచి ఎల్లో కలర్ వస్తుంది. నెక్స్ట్ పిండి తీసుకొని, కొంచెమే తీసుకోండి ఈ పిండి, అందులో కొంచెం కుంకుమ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెమే తీసుకోండి, కొంచెం పిండి కొంచెం కుంకుమ ఇది కొంచెం పిండే సరిపోతుంది, చిన్న ముద్ద సరిపోతుంది. నెక్స్ట్ నార్మల్ పిండి తీసుకొని నార్మల్ ముద్ద చేసుకోండి. ఒకటి పసుపు ముద్ద, ఒకటి కుంకుమ ముద్ద, ఒకటి నార్మల్. నెక్స్ట్ వైట్ పిండి ముద్ద మనం బేస్ లాగా వేసుకుందాము. కింద బేస్ వేసుకొని నాకు నచ్చిందని చెప్పి నేను ఒక ఆకు వేసుకున్నా, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు, మంచిగా కనిపిస్తుంది. దాని తర్వాత కింద బేస్కి ఒక ఎల్లో కలర్ ముద్ద వేసుకోండి, పసుపు ముద్ద. ఇందులో చూపించినట్టు రెండు పిండి ముద్దలు తీసుకొని ఆ షేప్లో పెట్టుకోండి. సో ఇవి కాళ్ళు, నేను కొంచెం పంచే డిజైన్ కోసం అని చెప్పి ఘాట్లు పెట్టిన, అట్లా ఘాట్లు పెట్టుకోండి, మంచిగా కనిపిస్తుంది. చిన్నగా కాళ్ళ వేళ్ళ షేపు చిన్నగా తీసుకోండి. టూత్ పిక్తో కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఫోక్ స్పూన్తో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర టూత్ పిక్ లేకుండే, సో నేను డెంటల్ ఫ్లాస్తో చేసిన. నెక్స్ట్ ఇప్పుడు కడుపు భాగం, ఇది మనం ఎంత రౌండ్గా చేసుకుంటే అంత మంచిగా కనిపిస్తుంది. బొజ్జ వినాయకుడు కదా, కడుపు రౌండ్గా తీస్తే మంచిగా కనిపిస్తుంది. సరిపోకపోతే మళ్ళీ కొంచెం పిండి యాడ్ చేసుకొని మంచి కడుపు షేపు తీసుకొని రావచ్చు. దాని తర్వాత కొంచెం డిజైన్ లాగా ఆ షేప్లో పెట్టేసిన. ఇప్పుడు ఛాతీ భాగము పైన అట్లా పెట్టి మంచిగా దాన్ని మోల్డ్ చేసుకోవాలి. దాని తర్వాత చిన్నగా నాభి షేప్ చిన్నగా పెట్టుకున్నా మంచిగా కనిపిస్తుంది. దాని తర్వాత ఆ షేప్లో పెట్టుకోండి, కడుపు మంచిగా కనిపిస్తుంది, మంచి షేప్ కనిపిస్తుంది. దాని తర్వాత తల భాగం చెవులు ఆ షేప్లో పెట్టుకుంటే మంచిగా కనిపిస్తాయి చెవులు. చిన్నగా రౌండ్ ముద్ద ఒకటి తీసుకొని ఆకు షేప్లో చేసుకొని చెవులాగా పెట్టుకోవాలి. తొండం షేపు కొంచెము ముక్కు పైన అంటే నుదుటి భాగం నుంచి పెట్టుకుంటే కొంచెం మంచిగా కనిపిస్తుంది. అంటే అందులోనే కలిసిపోయినట్టు మంచిగా షేప్ వస్తుంది. మస్తు మంది ఏం చేస్తారంటే మా కింద నుంచి పెడతారు, కానీ ఇట్లా పెట్టుకోండి మంచిగా అనిపిస్తుంది. మా హస్బెండ్ వచ్చిండు, నేను ఏం చేస్తున్నా అని చెప్పి నా వీడియో రికార్డ్ చేస్తున్నాడు, వినాయకుడు తయారు చేస్తున్నా అని చెప్పి. తొండం చివర అట్లా రెండు చుక్కలు పెట్టుకుంటే నీట్గా కనిపిస్తుంది, అంటే ఒరిజినల్ కొన్న దానిలాగా కనిపిస్తుంది. చెవుల దగ్గర కూడా మంచిగా అవుట్లైన్ తీసుకోవాలి. ఇప్పుడు మన క్యూట్ వినాయకుడు కదా తయారు చేసుకునేది, చెంపల్ని మనం ఎంత మంచిగా క్యూట్గా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. అట్లా కొంచెం లిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది, చెంపలు క్యూట్ అయిపోతాయి. అయిపోయినాయి క్యూట్. దాని తర్వాత కళ్ళకి రెండు అంటే మార్కింగ్స్ పెట్టుకోవాలి. ఇది తలపాగకి చేసే డిజైన్.
ఇప్పుడు మనం రెడ్ కలర్ పిండి కలుపుకున్నాం కదా, దాంతో ఇట్లా చిన్న చిన్నగా షేప్లకు తీసుకొని అట్లా పెట్టేసుకోవాలి. తలపాగా రెడీ అయిపోతుంది. ముక్కు అంటే మన తొండం భాగం మనం ఎంత నీట్గా కార్వింగ్ చేసుకుంటే అంత నీట్గా వస్తుంది వినాయకుడు. ఇప్పుడు కళ్ళ కోసం ఏమన్నా గింజలు తీసుకుందాం. కళ్ళు ఎందుకు బ్లాక్ కలర్లు ఉన్నాయి అని అంటే నేను ఈ గింజలు పెట్టిన తర్వాత నేను నిమజ్జనం చేసినప్పుడు కూడా ఈ గింజలు ఆ వాటర్ మట్టిలో వెళ్తే అక్కడ మొలకలు మొలుస్తాయి అని చెప్పి, సో అట్లా ఉద్దేశంతో నేను ఇది పెట్టిన. కళ్ళు నల్లగా ఉన్నాయి, నల్లగా ఉండొద్దు అని అనుకుంటే ఇది రీజన్. అందులో ఆ గింజలు నిమజ్జనం చేసిన తర్వాత వాటర్ లోపల మట్టి లోపలికి వెళ్ళిపోయి అందులో నుంచి మొలకలు రావాలి అని చెప్పి నేను ఆ ఉద్దేశంతో పెట్టిన. కళ్ళ రెప్పలు కూడా పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది, లేదు అంటే అట్లనే ఉంచుకోవచ్చు. మీరు ఏమన్నా గింజలు తీసుకొని కళ్ళలాగా పెట్టుకోవచ్చు. కన్ను రెప్పలు పెట్టినట్టు కనిపిస్తలేవు కదా, అవి అంత కనిపిస్తలేవు. ఇప్పుడు నీడ పెట్టినప్పుడు చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. బొట్టు, మూడు అడ్డనామాలు, మధ్యలో కుంకుమ. ఇది పర్ఫెక్ట్గా పెట్టడానికి కొంచెం కష్టమే అయింది, కాకపోతే పెట్టేసిన. కుంకుమ మంచిగా పెట్టుకోండి. మీకు ఇంకా వేరే బొట్టు అంటే జనరల్గా అయితే ఇదే ఉంటుంది. మీకు ఇంకా వేరే ఏమన్నా డిజైన్స్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. దాని తర్వాత రెండు బాస్మతి బియ్యం గింజలు దంతాల్లాగా పెట్టుకోండి. అవసరమైతే మీరు వేరే ఏమన్నా గింజలు పెట్టుకోవచ్చు. ఒక వత్తి తీసుకొని ఇట్లా పెట్టేసుకున్న తర్వాత తొండం మీద చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. ఒక ఎలకను కూడా ఇట్లా తయారు చేసేసుకోవాలి. ఒక తోక పెట్టుకొని రెండు కళ్ళు నాలుగు కాళ్ళు వేసి ఆవాలు లేకపోతే లవంగాలు లేకపోతే మిరియాలు ఏమన్నా మనం కళ్ళలాగా పెట్టుకోవచ్చు. మిగిలిపోయిన ఎర్రటి పిండితోని చిన్న బౌల్ లాగా చేసుకొని అందులో మిగిలిపోయిన ఎల్లో కలర్ పిండితోని రౌండ్ రౌండ్ చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే లడ్డులాగా అవుతాయి. నేను వినాయకుడిని తయారు చేయడం ఫస్ట్ టైం అండ్ ఇది మా ఫస్ట్ యూట్యూబ్ వీడియో. ఫైనల్గా ఇట్లా క్యూట్ చిట్టిపొట్టి వినాయకుడు తయారైపోయిండు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మా ఇంటి ముందు ఇట్లాంటి ఒక చెట్టు ఉంటే వెనకాల డెకరేషన్ లాగా పెడదామని చెప్పి తీసుకొచ్చిన. పెట్టిన తర్వాత మంచిగా ఉండే, లైటింగ్ పెడితే ఇంకా బాగుండే. వీడియోలో ఏమైనా మిస్టేక్ అనిపిస్తే కింద కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే సపోర్ట్ చేయండి. Thank you.